అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. శని మీ ఆరోగ్యంపై భారంగా ఉంది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. సోదరులతో ఆస్తి వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. ఆహార నియమాలు పాటించాలి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలుకు అవరోధాలు తొలగుతాయి. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుంచి కీలక సమాచారం అందుతుంది. బంధుమిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటా. చాలా చమత్కారమైన వ్యక్తి ఈరోజు మీ ఆసక్తిని రేకెత్తించబోతున్నాడు. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చైపోయి మీరు ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. కావున ఆ స్త్రీ యొక్క చెడు మీకు తగలకుండా జాగ్రత్త పడండి. మీ శత్రువులు మీకు నష్టపరచడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. కొందరిని అతిగా విశ్వసించడం మీకే హాని కలిగించవచ్చు. కొంత గౌరవం లేదా అవార్డు కూడా ప్రకటించవచ్చు. ఎందుకంటే మొదట ఏ పని చేయాలో మరియు తర్వాత ఏది చేయాలో మీకు అర్థం కాదు. ఈ రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. పిల్లలు ఉద్యోగం కోసం ఎక్కడికి వెళ్లాల్సి రావచ్చు. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే దాని కదిలే మరియు స్థిరమైన ఆస్తులను స్వతంత్రంగా తనిఖీ చేయండి. మీరు మీ వ్యాపారం మరియు ఉద్యోగంలో జాగ్రత్తగా పని చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు పాత స్నేహితుడిని కలవచ్చు. ఉద్యోగం వస్తుందన్న తొందరలో చదువులు వదిలేసే తప్పు చేయవద్దు. మీరు ఒక ప్రత్యేక వ్యక్తి ద్వారా పెద్ద ఒప్పందం లేదా పెద్ద ఉద్యోగం పొందవచ్చు. ఈరోజు అవకాశాలతో నిండిన రోజుగా ఉంటుంది. వ్యాపార తరగతి అనవసరమైన తగాదాలను నివారించడానికి ప్రయత్నించాలి.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.